డైరెక్ట్ లైఫ్లో చెప్తున్నా.
లైవ్లో చెప్తున్నారు. అవును. అక్కడ ఎంత కొనాలో కూడా కొంతమందికి తెలియట్లేదు, తెలియదు.
తెలియదు సార్, తెలియదు సార్.
అవును.
పోయింది. ఆ 30 బఫెలోస్లో ఆయన 2 టైమ్స్ కలిపి 75 లీటర్స్ అవుతుంది ఆయన. ఆదిలాబాద్ క్లయింట్ వచ్చి 4 బర్రెలు తీసుకోపోయినారు.
క్లయింట్, అవునవును, మీరు నేను దారిలో ఉన్నాను.
నేను చెప్పినా కాదు, ఆయన ఇంటర్వ్యూ తీసుకో, ఎందుకంటే కొంచెం రైతులకు తెలుస్తాయి.
అవునవును, అవును, తెలుస్తుంది. అవును
మేము చెప్తానంటే మేము వ్యాపారు, మేము ఏమైనా చెప్పవచ్చు అనుకుంటారు, అనుకోవాలి, అట్లాంటివి కాదు.
అవును. అవును
ఎవరైనా అడ్వాంటేజ్ కోసం ఏమైనా చెప్తారు.
అవును.
కానీ ఆయన కష్టపడేదానికి నేను ఇంటర్వ్యూ తీసుకోవాలి అని మీకు ఫోన్ చేసిన.
అవును.
రాత్రి ఇక్కడే పండుకున్నారు పాపం ఆయన.
ఓకే.
ఓకే, మళ్ళీ కొంచెం డబ్బులు ట్రాన్స్ఫర్ కాలేదు, ఫోన్పేలో ఎంత అవుతుంది సార్ కాలేదు, అందుకోసం ఆయన వెళ్ళినారు, మీరు వచ్చినారు అనుకుంటా లోడ్ చేసి.
అవును అవును.
ఆయన ముందుగా లోకల్ బర్రెలు తీసుకున్నారు, ఆంధ్ర నుంచి ఇక్కడ లోకల్ తీసుకున్నారు, 20 బర్రెలు, 21 బర్రెలు అదే అట్లా తీసుకున్నారు.
ఓకే ఓకే.
మళ్ళీ గుజరాత్ పోయి తీసుకున్నారు. గుజరాత్ కూడా బుజ్జి గజ్బుజ్ బనీ బ్రీడ్ తీసుకోలేదు, వేరే బ్రీడ్ చాలా ఉన్నది అది తీసుకొచ్చారు.
అవును, వేరే, అవును, లోకల్ బ్రీడ్లు ఉన్నాయి. అవును.
అక్కడ 8 8 చూసినాం, ఇక్కడ వచ్చి 4 4 వచ్చింది ఆయనకు.
ఓకే.
మళ్ళీ 3 మంత్స్ తర్వాత 4th month వస్తే సగం పాలు అయిపోయింది,
ఓన్లీ 3 మంత్స్కే కట్ అయిపోయినాయి.
కట్ అయిపోయింది. ఆ 30 బఫెలోస్లో ఆయన 2 టైమ్స్ కలిపి 75 లీటర్స్ అవుతుంది ఆయన.
అబ్బో, 35 బఫెలోస్కి 75 లీటర్స్.
75. అది 30 బఫెలోస్కు కూడా మనం అనుకుంటే 2-2.5 లీటర్స్ టైంకు ఇస్తే దానాకు డబ్బులు సరిపోదు.
అవును సార్.
ఈడు ఏ పాపం ఏం బతాడు.
అవును.
నేను ఆయనకు స్ట్రేట్ ఫార్వర్డ్ అడ్వైస్ ఇచ్చిన, మొత్తం పాతది ఏమున్నది ప్రెగ్నెంట్ అయింది అంటే అయింది మంచిది అమ్మేసి మొత్తం. నువ్వు 70 లీటర్స్ నువ్వు అంత 30 బర్రెలకు మేపి తీస్తున్నావు, దానా కూడా ఇస్తున్నావు, ఒక పచ్చి మేత కూడా ఇస్తున్నావు, ఎండు మేత కూడా ఇస్తున్నావు, నీ కష్టం. 3 లేబర్స్ కూడా ఉన్నది అంట, ఈచ్ లేబర్స్కి 18,000 పే చేస్తున్నారంట, మళ్ళీ అన్నం కూడా పెడుతున్నారంట.
ఓకే. అమ్మో,
సో ఈ లీటర్స్కే డబ్బులు ఆయన అమ్మేదానికి ఆయనకు ఆ లేబర్కు సరిపోతలేదు, మళ్ళీ అది తీర్పిన పైన వస్తున్నాయి.
సరిపో. అవును అవును.
సో లాజిక్గా చూస్తే ఆయన ఇది అది 100 లీటర్ కూడా 140 లీటర్స్ కూడా కావాలి అంటే ఇది 8, 9, 10 తీసుకోపోతే 14 లీటర్స్ ఎవరేజ్ చేసుకొని 10 తీసుకోపోతే ఇంటి మనుషులు పని చేసుకోవచ్చు, లేబర్ కూడా అవసరం లేదు.
తీసుకోవచ్చు. అవును, చేసుకోవచ్చు. అవును, అవసరం లేదు. అవును
ఆ డబ్బులు దాంతోనే ఎక్కువ ఇల్లుకు దొరుకుతాయి.
అవును.
ఆయన చాలా ఇంటర్వ్యూ చూశారు, మళ్ళీ వచ్చారు. వచ్చిన తర్వాత ఇప్పుడు నేను మొత్తం కావాలంటే కూడా ఇయ్యలేదు, నేను 4 తీసుకోపో, ఏం ప్రాబ్లమ్స్ ఉన్నది ఏమున్నది నాకు ఫోన్ చేయి, నేను మొత్తం గైడ్ చేస్తా, అంత పాలు తీయాలి, నువ్వు అంత పాలు తీసినాను మళ్ళీ తీసుకోకు.
ఫస్ట్ చూసి అవును అని 4 గేదెలు అయితే మీరు పంపించారు.
అర్థమైంది కదా. నిన్న కూడా పాలు చూసుకున్నారు, మార్నింగ్ కూడా చూసుకున్నారు, ఇప్పుడు ఈవినింగ్ కూడా చూసుకుని తీసుకోపోయి.
అవును, రైతులు వచ్చిన వాళ్ళు కూడా ఇక్కడ ఉండి పాలు అయితే చెక్ చేసుకుంటున్నారండి.
అందరి ఎక్స్పీరియన్స్ వేరే వేరే ఉన్నది నరేష్ గారు.
అవును.
అందరూ సక్సెస్ ఎందుకు వస్తలేదంటే నేను ఒక మాట చెప్తాను, 1,00,000 రూపాయల్లో బర్రెలు ఇప్పుడు ఎండాకాలంలో 1,00,000 రూపాయల్లో బర్రెలు ఉంటే 1000 మంది వస్తారు, 1000 మంది తీసుకుపోతారు. కానీ అదే 7 లీటర్స్ 8 లీటర్స్ ఇస్తాయి.
అవును.
ఇది రాసుకో, ఇది రాసుకో. అది 10 లీటర్ 11 లీటర్ కూడా ఒక బర్రె కూడా ఇస్తానే అంటే నాతో వచ్చి ఫ్రీ తీసుకోపో. నేను నీకు దీని మీద చెప్తున్నా, డైరెక్ట్ లైఫ్లో చెప్తున్నా.
ఓకే, డైరెక్ట్ లైవ్లో చెప్తున్నారు. అవును.
haryana నుంచి తెప్పియాలి మీరు. haryana ఎక్స్పెన్సెస్ 15-20 థౌసండ్ తీసి అక్కడ 80,000 85,000లో తీసుకొచ్చినా నాకు ఇంత బర్రె పాలు ఇచ్చింది అంటే నేను ఫ్రీ ఇస్తా అక్కడ నుంచి బర్రెని.
ఓకే,
ఓకే, ఆ గ్యారంటీ నాది.
చూసుకోవచ్చు. రైతులు అయితే ఇక్కడ ఉండైతే మీరు 2 పూటలు కాదండి, 3 రోజులు 4 రోజులు ఎక్కడైనా ఉండండి, మొత్తం ఎన్ని రోజులైనా ఉండండి. ఫుడ్ కూడా ఫ్రీనే పెడుతున్నారు మజర్ భాయ్ అయితే. మీకు ఈ అన్ని సౌకర్యాలు ఉండడానికి కూడా అకామిడేషన్ రూమ్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి ఇక్కడ. పాలు చూసుకోండి.
ఇప్పుడు మన దగ్గర ఎండిపోయింది ఇది రాయచూరు నుంచి మన దగ్గర ఇది సొప్ప వస్తాయి. ఓకే, ఆయన నిజామాబాద్ ఆయన దగ్గర సూపర్ పేరు ఉన్నది, రెడ్ నే పేరు ఉన్నది, వేరే మతలబ్ ఇంకా అడ్వాన్స్ బయట నుంచి వచ్చింది అది కూడా ఉన్నది ఆయన దగ్గర.
అవును, ఆదిలాబాద్ ఆయన దగ్గర.
ఆయన దగ్గర వరిగడి ఉన్నది. ఇది కోసి మళ్ళీ దానా ఇస్తున్నారు.
మరి ఇంత పెడుతున్నా కూడా
సార్ మీరు ఇది వేస్తున్నారు, ఇది జొన్న సొప్ప ఎట్లా దీనికి రిజల్ట్ అంటే నేను చెప్పినాను ఇది వేసుకుని చూసుకో ఒక్కసారి తెలుసు అంటే, లేదు సార్ నేను ఒక్కసారి మా చేనులో వేసిన పచ్చి మేత దానికి పాలు ఎక్కువనే అయింది సార్ అన్నాడు. ఇది ఎండాకాలం వస్తున్నాయి అనుకో, అప్పుడు ముందుగా ఒక నెల ముందుగా నెల నెల ముందుగా సజ్జలు ఉంటాయి, సజ్జలు వేసుకో, అది తినిపి పాలు నీకు దానా వేసే ఎంత వస్తుంది మొత్తం ఇది తినిపించి అప్పుడు ఒక బర్రె కింద నీకు 1.5 లీటర్స్ ఎక్కువ వస్తాయి.
అవును.
నీ ఎండపోయే బర్రె కూడా ఎక్కువ 1 లీటర్ ఎక్కువ ఇస్తాయి. మేతలో తేడా ఉన్నది, మేతలో తేడా ఉన్నది, బ్రీడ్లో కాదు, మేతలో తేడా ఉన్నది.
మేతలో తేడా. అవును, మేత వేసే విధానం ఏది ఏది వేయాలి, ఏ టైంకి ఏది వేయాలి.
ఏ టైంకు ఏం వేయాలి, ఏ టైంకు ఏం వేయాలి.
అవును అవును.
నేను ఫస్ట్ స్టార్టింగ్ చేసినప్పుడు 11 ఎకర్స్లో నేను నియర్లీ అబౌట్ 32 మేతలు వేసి చూసిన సార్.
32.
32 విత్తనాలు ఉన్నాయి మన దగ్గర, పప్పు జాతి ఇది కలిపి ఇది అది అది మొత్తం కలిపి నేను మొత్తం చేసి చూసిన ఏ మాతలో ఏమేమి ఉన్నది, ఏ ఏ టైంకు వాడితే ఏమున్నది అని.
అవును.
కానీ ఇప్పుడు పని మనిషి లేదు చేయడానికి, ఇది పని అయితే రైతులు చేసుకోవచ్చు.
అవును అవును అవును.
అందుకోసం నా దగ్గర పచ్చి మేత కూడా ఉండదు. వాళ్ళు చెప్తున్నారు సార్ మీరు పచ్చి మేత అయితే లేదు, ఇదే నువ్వు ఇది వేస్తున్నావు, మళ్ళీ దానా పత్తి చెక్క కందిపోటు గోధుమల పొట్టు వేస్తున్నావు, పాలు కూడా మంచిగా ఉన్నది.
అవును
ఏమైనా వేస్తే క్వాలిటీనే వేస్తేనే మనకు తేడా అవుతాయి.
అవును.
కందిపొట్టు కంది చున్నీ ఉంటాయి, అది రైట్ తీసుకుంటారు 25 రూపీస్లో ఉన్నది అనుకో, అదే వైట్ తీసుకుంటే 28లో ఉంటాయి 3 kgs.
అవును,
కానీ ఇది రెడ్కి వైట్కి 2-3 లీటర్స్ 2 టైం కలిపి మీకు తేడా అయిపోతాయి పాలు.
తేడా అయిపోతుంది. ఓకే ఓకే, 2-3 లీటర్లు అటు ఇటు అవుతుంది.
అర్థమైంది కాదు సార్? సార్ నేను చెప్తా, నేను నడిపిస్తున్నా అది చెప్తలేదు సార్. 28 ఇయర్స్లో నేను 14 ఇయర్స్ దాదాపు నేను గుజరాత్ haryana లో మొత్తం టైం ఇచ్చిన అనుకో మీరు కొనడానికి.
అవును.
కొనడానికి నాకు ఎక్స్పీరియన్స్ ఉన్నది అని నేను ఇక్కడ అమ్మడానికి నేను రెడీ ఉన్నా.
ఓకే.
నాకు ఆ సైడ్ ఎక్స్పీరియన్స్ లేకుంటే నేను తీసుకున్నాను అమ్మడానికి కష్టం చాలా.
అవును
నాకు కష్టం లేదు, రైతు తీసుకోపోయిన వాడు కష్టం.
అవును
నేనైతే నన్ను లాస్ చేసి ఇయ్యను. నేను అక్కడ 10,000 ఎక్కువ కొన్నాను అనుకో, అది రైతులు పే చేస్తాడు.
అవును, అంతే సార్. అవును,
సో ఆ ఎక్స్పీరియన్స్ ఇక్కడ అడ్వాంటేజ్ అందరికీ.
అంతే. అక్కడ ఎంత కొనాలో కూడా కొంతమందికి తెలియట్లేదు, తెలియదు.
తెలియదు సార్, తెలియదు సార్.
అవును.
టైంకి కూడా ఊపి లేదు.
అవును
పోయినప్పుడు కూడా మీకు ఊపి ఉండదు కొనడానికి.
అవును. అవును.
ఆ అడ్వాంటేజ్ మనం ఇక్కడ ఇస్తున్నాం. నాకు అక్కడ నేను చెప్తా, ఇప్పుడు ఎవరైనా చెప్తా, నువ్వు కొనేటప్పుడు నీకు ప్రాఫిట్, అమ్మేటప్పుడు లేదు.
అవును.
ఈ బిజినెస్ ఎవరెవరు ఉన్నారు, మీరు ఎప్పుడు కొంటారు అప్పుడు అమ్మడానికి.
ఓకే.
సార్ ఇంత డైరీ ఫార్మ్స్ ఉన్నారు, ఇంత డైరెక్ట్ haryana వాళ్ళు కూడా వచ్చే అమ్మే వాళ్ళు కూడా ఉన్నారు, hyderabad లో చాలామంది ఉన్నారు.
అవును అవును, వచ్చి అమ్ముతున్నారు. అవును.
ఇప్పుడు నుంచి కాదు, 40 years నుంచి ఉన్నారు.
అవును అవును అవును.
కానీ నేను ఇచ్చేదానికి వాళ్ళకు డబ్బులు ఎందుకు అయింది?
వాళ్ళకి కొనడానికి కొంచెం ఎక్కువ పెట్టి అక్కడే కొంటున్నారు.
అర్థమైంది కాదు. ఇప్పుడు మార్కెట్లో, ఇప్పుడు hyderabad మార్కెట్, సికింద్రాబాద్ మార్కెట్ ఎవరు ఉన్నారంటే క్రీడ్లో ఎవరు ఇస్తున్నారు, ఇప్పుడు వాళ్ళే అమ్ముతున్నారు ప్రజెంట్ అయితే.
ఓకే.
నేను ఒక్కటే ఉన్నారు, వేరే మా ఫ్రెండ్స్ కూడా ఉన్నారు, 1-2 persons they are selling, cash and carry selling.
అవును అవును.
అది కూడా వాళ్ళు కూడా క్రెడిట్లో ఇస్తున్నారంటే ఈ మన hyderabad కి పాత క్లయింట్స్కు ఇస్తున్నారు.
అలవాటైన వాళ్ళకి ఇస్తున్నారు. అవును
కానీ ఇది hyderabad ఉండే farmers కి ఏం ప్రాబ్లం అనేది అంటే డబ్బులు మొత్తం
అవును, కొంతమందికి. అవును.
ఉండదు. నిజం చెప్పాలి అంటే 3-4 lakhs ఇస్తే ఒక లోడ్ ఇచ్చేస్తారు, నెల నెలకి తీసుకుంటారు. కానీ అది మీకు మీరు అనుకుంటున్నారు నాకు ఇస్తున్నారు 7 క్రెడిట్ ఇస్తున్నాడు, కానీ క్రెడిట్ ఇచ్చినప్పుడు 2-3 lakhs వాడు ఇంట్రెస్ట్ వేసుకొని ఇస్తాడు మీకు.
అవును, ఎవరు ఇయ్యరు.
పుట్టిగా ఎవరు ఇయ్యరు.
అన్ని రోజులు ఆగాలంటే మరి ఇంట్రెస్ట్ క్యాలిక్యులేషన్ చేసుకునే ఇస్తాడు.
ఇంట్రెస్ట్ క్యాల్కులేషన్ చేసి ఇస్తా.
అవును.
క్వాలిటీ కూడా కాంప్రమైజ్ ఉంటాయి. క్వాలిటీ ప్యూర్ క్వాలిటీ మొత్తం సెకండ్ లాక్టేషన్ అంతా ఉండదు, థర్డ్ కూడా ఉండొచ్చు, ఫోర్త్ కూడా ఉండొచ్చు, ఫిఫ్త్ కూడా ఉండొచ్చు.
అవును, ఫోర్త్ కూడా ఉండొచ్చు.
ఈ డైరీ రంగం చాలా పెద్ద సార్.
అవును సార్.
ఓకే, చాలా పెద్ద. ఎవరైనా మీరు నేను ఎవరైనా కూడా చేస్తే లాభం కూడా చూసి చేసుకుంటారు, లాస్లో చేయరు.
అవును.
ఒక్క లోడ్ మీరు haryana నుంచి తెప్పిస్తే దాంట్లో ఒక్క బర్రె కూడా డ్యామేజ్ అయితే ఈ బర్రెలు మొత్తం మీకు ఆ పైసలు దీని మీద వేసుకోవాలి. 2 అయిపోయింది అనుకో, మళ్ళీ 8 బర్రెల మీద వేసుకోవాలి. అందరూ అనుకుంటారు తక్కువలో మనం పోయి కొన్ని రావచ్చు, ఎక్కడ పోయి రావచ్చు, కానీ ఆ డబ్బులు పడిపోయిన తర్వాత ఇక్కడే కొనాలి న్యాయం అనిపిస్తాయి.
ఓకే ఓకే.
అర్థమైంది కాదు.
చూసుకోవచ్చు, మజర్ భాయ్ అయితే చెప్పడం జరుగుతుందండి. ఎక్కడ గేదెలు ఇప్పుడు ఏ టైంలో కొనాలని కూడా అక్కడ మనకి తక్కువ వాళ్ళకి కొనడం కూడా రాక ఇక్కడ రైతులకు ఎక్కువ అమ్ముతున్నారని కూడా మనకైతే చెప్పడం జరుగుతున్నారండి.